Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలా రోజుల నుంచి సో వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదండి, ఒక టూ త్రీ వీక్స్ నుంచి. యాక్చువల్లీ నా ఫోన్ కూడా అందుబాటులో లేదు. చాలామంది కస్టమర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కూడా కాల్ చేశారంటే ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలనే వాళ్ళకి. సో ఈ రోజు నుంచి నేను అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏవైనా విజిట్లు కావాలన్నా, ప్రాపర్టీస్ ఎక్కడైనా కావాలన్నా కాల్ డైరెక్ట్ కాల్ చేయొచ్చు. సో ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అనేది మన ఛానల్లో సేలింగ్ రావడం జరిగిందండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ. యాక్చువల్గా చిన్న ఫ్యామిలీకి అంతే యూజ్గా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో నూట తొంభై ఐదు గజాలు దొరకడం అంటే చాలా కష్టం అండి. అందులో ఇది కొత్త హౌస్. యాక్చువల్గా చూడండి, అది హౌస్ ఎంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. లొకేషన్ మనకి డీమార్ట్కి దగ్గరలో వస్తుందండి. వైజాగ్ వెళ్ళే రోడ్లో వస్తుంది మనకి. మనకి డీమార్ట్ నుంచి వైజాగ్ వెళ్ళే వే అండి. ప్రైమ్ లొకేషన్, చుట్టుపక్కల ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వాళ్ళు చెప్పడం అంది ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. మనకి ఏదైనా సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, కాల్ చేసి తెలుసుకోవచ్చు. సో ఏంటంటే ఇది ఎక్కువ రోజులు ఉండదండి ఇట్లాంటి ప్రాపర్టీస్. ఎందుకంటే చాలా రోజుల నుంచి కొంతమంది లో కాస్ట్ అయినా పర్లేదు సార్, ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ రేంజ్ బౌండేషన్లో ఏవైనా కావాలని అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఏదైనా నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేస్తే తెలుసుకోవచ్చు కంప్లీట్ డీటెయిల్స్ అండి. ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ అండి, చాలామందికి ఇష్టపడేది. కిచెన్ చూసారా ఎంత నీట్గా కంప్లీట్గా ఉందో. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే మెన్షన్ చేస్తున్నాను సార్. మళ్ళీ చెప్తున్నాను, డీ డీమార్ట్కి ఫర్దర్గా ప్రైమ్ లొకేషన్, వాకబుల్ డిస్టెన్స్ నుంచి వన్ కేఎం డిస్టెన్స్ మనకి వైజాగ్ వెళ్ళే వే కంప్లీట్గా వైజాగ్ జంక్షన్ నుంచి ప్రైమ్ లొకేషన్ వస్తుంది మనకి. సిఎంఆర్ లేఅవుట్ ఉంది కదా, మనకి చాలామందికి ఐడియా వస్తుంది.